బటర్ పనీర్ capcicum curry ఇంకా ఇంట్లోనే పన్నీర్ ఎలా చేయాలో చూసేద్దామా. మందపాటి గిన్నెలో 1 లీటర్ పాలు వేసుకుని 3 పొంగులు వచ్చినంత వరకు పాలను మరిగించి 1 స్పూన్ పెరుగు వేయండి. వేసి మరొక హాఫ్ నిమ్మబద్ద రసం కూడా వేసేసుకుని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ పాలని మరిగించండి. ఇలా మరిగేసరికి పాలలోని నీళ్లు పన్నీరు పూర్తిగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్ట్రైనర్లో ఈ విరగ్గొట్టుకున్న పాలను వేసేసుకుని వడకట్టేసేయండి. ఎంతో సింపుల్గా చేసుకునే పన్నీర్. ఇప్పుడు చల్లటి నీళ్ళు వేసుకుని మరొక 2-3 సార్లు బాగా జాడించేసి బటన్ ఫోల్డ్ చేసేసి పన్నీర్ పైన వెయిట్ పెట్టి ఒక అరగంట వరకు అలాగే రెస్ట్ ఇచ్చేయండి. అరగంట తర్వాత మనకి పన్నీర్, హోమ్ మేడ్ పనీర్ హెల్తీగా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ పన్నీర్తో కర్రీని చేసేద్దాం. చూడండి పీసెస్ ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా హెల్తీ అండి. నెక్స్ట్ బటర్ పనీర్ capcicum కర్రీని ఈ పన్నీర్తో ఎలా చేయాలో చూసేద్దామా. పాన్లో 1 స్పూన్ బటర్, 2 చెంచాల నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా దినుసులు, అరకప్పు capcicum ముక్కలు, పన్నీర్ కూడా వేసేసి 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. నెక్స్ట్ ఈ వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఉల్లి, టమాటో, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తగినంత ఉప్పు, పసుపు, అర చెంచా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసేసి మరోసారి బాగా కలుపుకుని వేయించుకున్న capcicum పన్నీర్ని కూడా వేసేసి 1 కప్పు నీళ్ళు వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకుని లిడ్ కవర్ చేసి ఒక 3 నిమిషాలు ఉడికిస్తే so tasty and healthy butter paneer capsicum curry ready. Thanks for watching.